రైల్వేస్ అత్యంత ప్రజాదరణ కలిగిన, అత్యంత ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కలిగినటువంటి ఏకైక వ్యవస్థ ఏదైనా ఉంది భారత్లో అంటే అది రైల్వేస్ వ్యవస్థ చెప్పాలంటే. అయితే వరల్డ్ మొత్తం మీదే చాలా ఓల్డెస్ట్ అంటే పురాతనమైన రైల్వే స్టేషన్ అసలు ఎక్కడుందో తెలుసా? ప్రస్తుతానికి ఈ వార్త వైరల్ అవుతోంది. రెండు వందల ఏళ్ల క్రితమే ఆ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవం కూడా జరుపుకుంది. ఇక ఆ రైల్వే స్టేషన్ ఇప్పటికే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. అయితే ఫస్ట్ ఫస్ట్ ఈ రైల్వే స్టేషన్లో అసలు ఆ జర్నీ చేసేటువంటి వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళ కోసం ఆ సేవలన్నీ నిలిచిపోయాయి. అయితే ఆ తర్వాత సరుకు రవాణా కేంద్రంగా పనిచేసింది కొన్నాళ్ళ పాటు. ఇక ఆ రైల్వే స్టేషన్లో ఉన్న కొంత భాగాన్ని రైట్ now ఒక మ్యూజియంగా మార్చేశారు. ఇంతకీ అసలు ఈ రైల్వే స్టేషన్ కథ ఏమిటి? అంత పాత రైల్వే స్టేషన్ ఏది? ఫస్ట్ రైల్వే స్టేషన్ ఇదేనా? ఇలాంటి డౌట్లతో అంతా సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. దీంతో దానికి సంబంధించిన మరిన్ని విషయాలు బయటపడ్డాయి. రైల్వేలంటే ప్రయాణికుల్ని ఒక చోట నుంచి మరో చోటకు చేర్చడమే కాదు, సరుకు రవాణా కూడా చాలా యూజ్ అవుతూ ఉంటాయి మనకు తెలుసు. అయితే ఏ కంట్రీకైనా డెవలప్మెంట్కి కానీ అలాగే కనెక్టివిటీకి కానీ రైల్వేలు చాలా ఒక రకంగా బ్యాక్ బోన్గా నిలుస్తూ ఉంటాయి. మరి అలాంటి రైల్వేలకు వరల్డ్ మొత్తంగా చూస్తే వందలేళ్ల చరిత్ర కలిగి ఉంది. మరి ఈ క్రమంలోనే వరల్డ్ మొత్తం మీదే అత్యంత ఓల్డెస్ట్ రైల్వే స్టేషన్ గురించి ఇప్పుడు చర్చ జరుగుతోంది. మరి Guinness Book of World Records చెప్పిన ప్రకారం చూస్తే ఇంగ్లాండ్లో మాంచెస్టర్లో ఉన్న లివర్పూల్ రోడ్ స్టేషన్ అత్యంత పాత రైల్వే స్టేషన్గా గుర్తించారు. సో ఈ Liverpool road railway station first ఫస్ట్గా ఎయిటీన్ థర్టీ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న లివర్పూల్ టు మాంచెస్టర్ రైల్వే టెర్మినస్గా ఉపయోగించారు. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ప్రయాణికుల సేవలు ఆగిపోయాయి. అయినప్పటికీ సెవెంటీ ఫైవ్ వరకు కూడా ఇది మెయిన్ గూడ్స్ రవాణా కేంద్రంగా పనిచేసింది. మరి ఇటువంటి హిస్టారిక్ స్టేషన్ భవనంలో కొంత భాగాన్ని అయితే ప్రస్తుతానికి మ్యూజియంగా మార్చేశారు. Guinness Book of World Records యొక్క అధికారిక వెబ్సైట్ అంటే అఫీషియల్ వెబ్సైట్ చెప్పిన దాని ప్రకారం చూస్తే లివర్పూల్ రోడ్ స్టేషన్ వరల్డ్ మొత్తం మీదే అత్యంత ఓల్డెస్ట్ అంటే అత్యంత పురాతనమైన స్టేషన్గా కూడా గుర్తించారు.